అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక ఎన్టీఆర్ వైద్యాలయంలో స్వస్థనారి సశక్త పరివార అభియాన్ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ విచ్చేసి ఆయన చేతుల మీదుగా కార్యక్రమం ప్రారంభించారు. అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా ఆసుపత్రిలో కిడ్నీ వ్యాధిగ్రస్తుల కోసం ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని కూడా సందర్శించారు. అయితే కొన్ని రోజుల క్రితం ఆసుపత్రిలో అనకాపల్లి మండలంలోని పన్నెండు గ్రామాలకు కిడ్నీ వ్యాధిగ్రస్తులను గుర్తించి చికిత్సలు నిర్వహించారు. అందులో నలభై మందికి వ్యాధి తీవ్రత ఉన్నట్లు గుర్తించారు. వారికి నెఫ్రాలజిస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించారు, వైద్య పరీక్షలు చేశారు. కాగా పేదరికంతో బాధపడుతున్న కిడ్నీ వ్యాధిగ్రస్తులకు కొండంత అండగా నిలబడి ఎమ్మెల్యే రామకృష్ణ తన సొంత ఖర్చులతో వారికి మందులు కొనుగోలు చేశారు. అలాగే ఈ మందులు వారి ఇంటి వద్దకు తీసుకెళ్లి ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ స్వస్థ నారి సశక్త పరివార్ కార్యక్రమ కార్యక్రమ విశిష్టతను వివరిస్తూ కుటుంబంలో మహిళల పాత్ర ఎంతో ముఖ్యమైందని తెలిపారు. స్త్రీలు ఆరోగ్యంగా ఉంటేనే దేశం బాగుంటుందనే సదుద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని రూపొందించిందని వెల్లడించారు. దీనిలో భాగంగా అన్ని రకాల వైద్య పరీక్షలు చేపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం ఈ నెల పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు గ్రామీణ స్థాయి నుంచి నగరాల వరకు అన్ని చోట్ల ప్రభుత్వం ఈ కార్యక్రమం విజయవంతం చేసేందుకు శిబిరాలను నిర్వహిస్తుందన్నారు. అలాగే రాష్ట్రంలో పల్లెల్లోని ఆరోగ్య కేంద్రాల నుంచి జిల్లా ఆసుపత్రులు, బోధనా ఆసుపత్రులు పరిధిలోని మహిళలకు ఈ సేవలు అందించాలనేది ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశమని వెల్లడించారు. మారిన జీవనశైలి, వాతావరణ మార్పులతో కొంతమంది మహిళలు పలు రకాల వ్యాధుల బారిన పడుతున్నారని తెలిపారు. ప్రధానంగా బీపీ, షుగర్, క్యాన్సర్ వంటి వ్యాధులు ప్రబలుతున్నాయని అన్నారు. ఈ నేపథ్యంలో వారికి వైద్య పరీక్షలు చేసి రోగ నిర్ధారణ అయితే సత్వరమే తగిన చికిత్స మందులు ప్రభుత్వం అందజేస్తుందన్నారు. ఈ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో D M and H O doctor Haimavathi, deputy D M and H O N T R జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కృష్ణారావు, ప్రోగ్రాం అధికారులు, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు ఆళ్ల రామచంద్రరావు, తాడి శాంతికుమారి, గుర్లి శేఖర్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రేపు పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు దేశవ్యాప్తంగా ప్రతి సిహెచ్సిలోను, పిహెచ్సిలోను, అర్బన్ హెల్త్ సెంటర్లోను, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్లోను, అన్ని ప్రభుత్వ వైద్యశాలల్లో ముఖ్యంగా స్త్రీలకు సంబంధించి, పిల్లలకు సంబంధించి వాళ్ళ ఆరోగ్య పరిరక్షణ నిమిత్తమై కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రిత్వ శాఖ స్వశక్తి పరివార్ స్వస్థ పరివార్ అనే నినాదంతో పిల్ల, పాప, తల్లి అందరూ కూడా ఆరోగ్యవంతులు ఉండాలని చెప్పి ఈ పదిహేడు సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు జరిగేటువంటి ఈ కా మెడికల్ క్యాంప్లో ఆడపిల్లలకు, తల్లులకు, చిన్నపిల్లలకు కావాల్సినటువంటి వివిధ వ్యాధులకు సంబంధించినటువంటి టెస్టులు చేయడం జరుగుతుంది. అందులో డయాబెటిక్ కానివ్వండి, క్యాన్సర్ కానివ్వండి, టీబీ కానివ్వండి, ఎనిమిక్ కానివ్వండి, తర్వాత సికిన్
Sickle cell anemia.
sickle సెలీనియా సెలీనియాతో పాటు ఇంకా ఇతర వాటి కూడా చేయడం జరుగుతుంది. ఇవందరూ కూడా ఉపయోగించుకొని మన జిల్లాలో కూడా జిల్లా వ్యాప్తంగా అన్ని హాస్పిటల్స్లోనూ ఇటువంటి కార్యక్రమం మెడికల్ క్యాంప్స్ రేపటి నుంచి మొదలవుతాయి. ఈ కార్యక్రమాన్ని మన విశాఖపట్నానికి వచ్చి మన గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నంలో రేపు ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ వారి వారి నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి వారు దీంతో పాటు వాళ్ళు ఏదైతే ఐడెంటిటీ కార్డు ఉందో కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ఆయుష్మాన్ భారత్ మళ్ళీ రెన్యువల్ చేసుకునే కార్యక్రమం కూడా ఇందులో ఉంది. కాబట్టి ఆల్రెడీ కార్డు ఉన్న వాళ్ళు రెన్యువల్ చేయించుకోవాలి, లేని వాళ్ళు కొత్తగా రిజిస్ట్రేషన్ తీసుకుంటే కొత్త కార్డు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం జిల్లాలో డిఎం డిఎంహెచ్ఓ గారి ఆధ్వర్యంలో డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు, డిసిహెచ్ గారు వీళ్ళంతా కూడా టీం ఉందో, నేషనల్ హెల్త్ మిషన్ రిప్రజెంటేటివ్ కూడా ఉన్నారు, ఇక్కడ కన్సల్టెంట్స్ ఉన్నారు. వారందరూ పర్యవేక్షణలో ఈ కార్యక్రమం అక్టోబర్ రెండో తారీఖు వరకు జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మీ ద్వారా ప్రజలు కోరుతున్నాం.